సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ఉపాసన గారు ఏ పండగ వచ్చినా ఒక ఫోటోతో మెగా అభిమానులు ఫుల్ జోష్ నింపుతూ ఉంటారు. తాజాగా Ramcharan కుమార్తె క్లింకార జన్మాష్టమి వేడుకలు ఎక్సెల్లో సందడి చేస్తున్నాయి. క్లింకార్తో కలిసి పూజ గదిలో ఉన్న ఫోటోలను పంచుకున్న ఉపాసన గారు అమ్మ కార ఇద్దరు పూజ చేసుకుంటున్న సమయాన్ని క్యాప్షన్ పెట్టారు. అలాగే మరో ఫోటో పంచుకుంటూ మా పూజలో నాన్న రైమ్ కూడా చేరారని రాసుకొచ్చారు. ఇక క్లింకారతో సురేఖ గారు అడుగులు వేయించారు. ఈ ఫోటోలను మెగా అభిమానులు షేర్ చేస్తున్నారు. క్యూట్ అంటూ కామెంట్లు పెడుతున్నారు. తాజాగా Ramcharan గారు ఓ ఇంటర్వ్యూలో క్లింకార గురించి మాట్లాడుతూ తనకు చిన్న గుర్రాన్ని బహుమతిగా ఇచ్చినట్లు చెప్పారు. నాకు మూగజీవాలంటే చాలా ఇష్టం. నేను మగధీరలో ఉపయోగించిన గుర్రాన్ని ఇటీవలే పిల్ల పుట్టింది. దాని వయసు మా అమ్మాయి వయసు ఒకటే అని అన్నారు. అది మా అమ్మాయికి బహుమతిగా ఇచ్చానని చెప్పారు. ఇంత చిన్న వయసులో క్లింకార కూడా చిన్న గుర్రంపై ఎక్కి స్వారీ చేసేందుకు ప్రయత్నిస్తుంది. గుర్రపు స్వారీ విషయంలో మా ఇద్దరి అభిరుచులు ఒకటే అని చెప్పారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching. Please subscribe our channel.